Good morning friends. పుడుతూ అన్నదమ్ములు, పెరుగుతూ దాయాదులు, పుడుతూ అక్కచెల్లెళ్ళు, పెరుగుతూ పెళ్ళిళ్ళైన తర్వాత శత్రువులు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అనే దాని గురించి ఈ వీడియో. అన్నదమ్ములకి అక్కచెల్లెళ్ళకి ఈ ఆస్తుల కాడ గొడవలు, ఎవరూ ప్రశాంతంగా లేరు. అది చిన్న స్థాయి నుంచి రాజకీయ నాయకులు పెద్ద స్థాయి దాకా. పూర్వం రోజుల్లో ఈ పరిస్థితులు ఇలాంటి గొడవలు లేవు. ఎందుకు లేవంటే ఆ కుటుంబ పెద్ద చెప్పినట్టు వినేవాళ్ళు. అది అర్థం కాకపోతే పరిష్కరించుకోవడానికి ఆ ఊరు కర్ణం గారి దగ్గరికో లేకపోతే మున్సూబు గారి దగ్గరికో సర్పంచ్ గారి, గ్రామ సర్పంచ్ గారి దగ్గరికి పోయేవాళ్ళు. వాళ్ళు చెప్పేది విని వాళ్ళు చెప్పినట్టు వినేవాళ్ళు. ఈ రోజులు ఏంటంటే పార్టీలు ఎక్కువైపోయినాయి. ప్రతి ఒక్కరూ రాజకీయ ప్రాంతీయ పార్టీలు ఎక్కువైపోయినాయి. ఈ పార్టీ అని కొంతమంది, ఆ పార్టీ అని కొంతమంది, ఈ పార్టీ అని కొంతమంది ఇటు పోయి పోరాడే విధానాన్ని స్వతంత్రంగా పోరాటం చేయటం మొదలుపెట్టారు. అంటే ఎవరు మాట వినకుండా దాంట్లో ఈ పార్టీ అధికారంలో ఉంటే అవతలవాడిది న్యాయం అన్యాయం కాదు, నీ పార్టీకి నేను సపోర్ట్ చేసే కాబట్టి నాకు ఇది కావాలి. రేపు ఆ పార్టీ అధికార రంగంలోనే ఇది న్యాయం అన్యాయం కాదు, ఇప్పుడు వీడికి ఇచ్చింది లాక్కుంటారు. ఎలా అంటే రాజకీయ పార్టీలు ఎలా అయినాయి అంటే ఒక పార్టీలో ఒక విధంగా పరిపాలన జరిగితే ఇంకో పార్టీకి వచ్చి దాన్ని పూర్తిగా మార్చేస్తారు. ప్రజల్ని ఒక కన్ఫ్యూజ్లో పెట్టేశారు. ఒక పెద్ద అనేవాళ్ళు లేరు, ఒక భయభక్తులు లేవు. అన్నీ పోలీస్ స్టేషన్లోని పంచాయతీలు, కోర్టుల చుట్టూ తిరగాలి, లాయర్ల చుట్టూ తిరగాలి. 5 సంవత్సరాల తరబడి ఏళ్ళ తరబడి ఒక దగ్గర ఎవరు ప్రశాంతంగా లేరు, అందరూ అశాంతిగా ఉన్నారు. అన్నదమ్ములు ఆస్తి వాల్యూ లేనప్పుడు ఎటోళ్ళు ఎటు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. లాస్ట్ వాడు ఉంటాడు అక్కడ, ఆ లాస్ట్ వాడో లేకపోతే పెద్దోడే ఉంటాడు ఆ ఊర్లో కనిపెట్టుకుని తల్లిదండ్రుల్ని, వాళ్ళ తల్లిదండ్రులకి కుటుంబానికి కావాల్సిన జరుపుకుంటాడు. వాడు ఆ ఇల్లు వాకిలు కట్టుకుంటాడు, వాడు కష్టార్జితం ఇది నాకే కదని. అవి విడగొట్టుకోరు. సరే మా అన్నదమ్ములే కదా చెప్పే కట్టేటప్పుడు చెప్తాడు, ఏమైనా అన్నా నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నానంటే సరే మేము ఎక్కడెక్కడికి వెళ్ళిపోయాం, రేపు నీకేలా ఇల్లు ఊర్లో ఉండేవాడు కదా, అమ్మా నాన్న చూసుకుంటున్నావు కాబట్టి అది నీకేలా అంటారు. కొంతకాలం పోయిన తర్వాత వాల్యుయేషన్ పెరిగిన తర్వాత అమ్మా నాన్న సొమ్ము లేకుండా నువ్వు అక్కడే కట్టావా, అది ఎట్టా అందరికి రావాల్సిందని అడ్డం తిరుగుతారు. ఇలాంటి పరిస్థితి. అన్నదమ్ములు ఎంతో ఒద్దిగ్గా ఉండారు పెళ్ళిళ్ళు కాకముందు, పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా ఒద్దిగ్గా ఉండారు. అన్నదమ్ములు పక్క పక్క ఇల్లు, అన్నింటి ముందు నుంచి తమ్ముడు వెళ్ళాలి, దారి ఎడగొట్టుకుంటారు. దారి ఎడగొట్టుకున్న తర్వాత తమ్ముడికి ఒక బిడ్డ ఉంటాడు, అన్నకి ఇద్దరు ముగ్గురు అవుతారు. వాళ్ళ పిల్లకాయలు వాళ్ళు అడ్డం తిరుగుతారు, నీకున్నది ఒకటే కూతురు కదా, నీకు ఏం నెత్తిన పెట్టుకుని పోతావా, ఇది కూడా మాకు ఇవ్వమని అడ్డం తిరుగుతారు. ఇలా ధర్మాన్ని తప్పి ప్రవర్తించటం అక్క చెల్లెళ్ళు. ఇప్పుడు మా అమ్మకి మా తాతయ్య 2.5 సెంట్లు రాసిచ్చాడు, మా పెద్దమ్మకు 2.5 సెంట్లు రాసిచ్చాడు. మొన్నటిదాకా మా మేనమామ ఇద్దరిది కావాలన్నాడు. మా మేనమామ పోరాడి పోరాడి అలిసిపోయి గమ్మున తర్వాత మా అమ్మది మా పెద్దమ్మకు నాకు ముగ్గురు పిల్లకాయలు కదా, నీకు ఒకటే కొడుకు కదా, అది నాకు అని చెప్పి ఆమె మా అమ్మ చచ్చిపోక ముందు రిజిస్టర్ చేసుకొని వచ్చింది. వాళ్ళు మంచిగా వచ్చారు, PAN card Aadhaar card photo తీసుకొని పోయారు. మరి ఏమన్నా అగ్రిమెంట్లు ఏమైనా గుర్తుకుంటారో మనకు తెలియదు.
అలాంటి స్వార్థం అన్నమాట. ఇట్లా ఎవరు ప్రశాంతంగా లేరు. ఒకరి సొమ్ము ఒకరు తినాలనుకునే ధర్మం ఎప్పుడైతే తప్పుతారో అప్పుడే అశాంతి. ఇప్పుడు అక్కడ ఉండే స్థలం ఎంతో దాని విలువ ఎంతో మాకు తెలియదు కానీ మా అమ్మ చనిపోయినప్పుడు మా మేనమామ కూడా రాలా. మా పెద్దమ్మ మటుకు వాళ్ళ పిల్లలు ప్రేమగా వచ్చారు. అదేదో మా అమ్మకి హాస్పిటల్ చూపిద్దాం అన్నట్టుగా ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవ్వమని చెప్పి అవి ఫోటోలు తీసుకొని ఎందుకు నకిలీ డాక్యుమెంట్ పుట్టించడానికి తెలియదు. ఇప్పుడు ఈ రోజులు అలా జరిగితే జరగదు తెలియదు కానీ ప్లాన్ చేశారు. నేను అనుకున్నా ఎంతో ప్రేమగా వచ్చారు అనుకున్నా, వాళ్ళు ఏదో హాస్పిటల్ చూపిస్తాను, తర్వాత ఇంక వెళ్ళిపోయారు, ఇంక ఊసే లేదు. రేపు కావాలంటే మా కారు తీసుకెళ్ళండి, అది తీసుకెళ్ళండి అన్నారు. ఆ తర్వాత కారు అడిగితే మా మనవరాలను వదిలిపెట్టడానికి వెళ్తున్నారని చెప్పి అన్నారు, తప్పించుకున్నారు. అంటే ముఖప్రీతి మాటలు, అవసరం గడుపుకునేదానికి. తర్వాత ఒకసారి వచ్చారు, ఏమో బాగలేక సాగు బతుకులు ఉంటే రిజిస్టర్ చేసి ఎంత కొంత డబ్బులు ఇస్తాం వచ్చి రిజిస్టర్ చేయండి అని అక్కడికి వచ్చి అన్నారు. నేను అంతలో వాళ్ళతో గొడవ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ చిన్న కొడుకు వచ్చేసి మేము ముగ్గురు పంచుకుంటే మాకెంత వస్తుంది ఇక్కడ అని నా ఒక్కడికే వస్తుంది కదా స్థలం, దాంట్లో అమ్మమ్మ తాత శిలలు కట్టిద్దాం, శిల్పాలు కట్టిద్దాం, మళ్ళీ ఎదురు నన్ను డబ్బులు అడిగాడు ఎదురు. అంటే వాళ్ళ జ్ఞాపకార్థం, అంటే మాకెట్టా పెద్ద రాదు కదా, నీకు ఒక్కడికే 2.5 సెంటు వస్తుంది, మా ముగ్గురు 2.5 సెంటు పంచుకోవాలని వాళ్ళు ఈ విధంగా మంచితనం మీద అక్కడ అమ్మమ్మ తాత శిలలు శిల్పాలు కట్టిద్దాం అంటే మనం ఏమి గొప్ప త్యాగం చేసాం, ఏమి ప్రజలకు సేవలు చేసిన వాళ్ళకి శిలలు శిల్పాలు కట్టించేది. వాళ్ళంటే మమ్మల్ని అంటే చిన్నప్పుడు జాకారు, అది మన కృతజ్ఞతగా ఉంటుంది అని నా దగ్గర మళ్ళీ ఎదురు డబ్బులు అడగటం మొదలుపెట్టారు. అలా ఉంటాయి ఈ ఆస్తుల గొడవలు. ఇంకా మేనమామతో గొడవలు అయిపోయినాయి. దాదాపు మేము 30 సంవత్సరాల నుంచి 25, 27 సంవత్సరాల నుంచి మేనమామ భార్యతో గొడవలు అయిపోయి ఇప్పుడు మళ్ళీ వీళ్ళతో గొడవలు మొదలైన. నేను అసలు వదిలేసే దాని గురించి ప్రశాంతంగా వదిలినా ఊరుకోరుగా రాసిమంటారు, రాసిమని అమ్మడపడతారు. ఆ తర్వాత మా ఆడవాళ్ళ తాత బతికున్నంతకాలం మా ఆయన స్థలం, ఆయన ఇల్లు స్థలం అమ్ముకొని వేరే ఇల్లు కట్టుకుని ఆయనకి ఇచ్చే ఉద్దేశం అంటే మనవరాలు సగం కూతురు సగం అని రాసేవాడు. ఆయన నటన గడుపుకోవడానికి, పబ్బం గడుపుకోవడానికి నా మనవరాలు సగం, నా కూతురు సగం, మనవడి కంటే వాళ్ళ నా మనవరాలకి ఏం కట్న కానుకలు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళ సగం, నా మా కూతురు సగం, నా కూతురికి ఇచ్చిన వాట వాళ్ళ కొడుకు ఇచ్చుకుంటుందని ఆయన ఆశ పెట్టి ఆశ పెట్టి ఆశ పెట్టి కుట్టుకొని చచ్చిపోయాడు. కాగితాలు కూతురు చేతిలో పెట్టి చచ్చిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మా నాన్న కూడా కొన్ని రోజులు తాళం కొట్టారు, తలా ఇంత ఇంత ఇస్తామని. తీరా అమ్మ పోయేటప్పటికి ఏం చేశాడంటే మా ఆడవాళ్ళ నాన్న తెలివిగా కొడుకుని గమ్మించాడు, నేను అడ్డం తిరగరా అని. ఇది ఒక గ్రేమ్ స్క్రిప్ట్ అనమాట. అతను అడ్డం తిరిగి అతని మీద దోసేసాడు. అది ఎవరికి అమ్మటానికి లేదు, అది రేపు అమ్మితే మిమ్మల్ని ఎవరు చూస్తారు, అది ఎప్పటికైనా నాకు కావాల్సిందని చెప్పి అడ్డం తిరిగాడు. అట్లా వీళ్ళ మధ్యలో గొడవలు, వీళ్ళ అక్క చెల్లెల మధ్యలో, తమ్ముడు మధ్యలో, అందరి మధ్యలో గొడవలు. అంటే ఇది వీళ్ళ తాత గేమ్ ఆడాడు.
మా తాత కూడా గేమ్ ఆడాలి.
ఇలా ఈ పూర్వం రోజుల్లో ఈ పరిస్థితులు లేవు. ఇప్పుడు ఏంటంటే ఈ ఒక ఎవరంతటి వాళ్ళ అభద్రతా భావంతో బతుకుతున్నారు. అంటే ధర్మాన్ని తప్పారు పూర్తిగా. ఒకరి సొమ్ము ఒకరు తీసుకోకూడదని.
మా అక్కకేం బాగుంది కదా, అది కూడా మాకు ఇచ్చిన వాళ్ళ చెల్లెళ్ళు, వీళ్ళందరిది కలిపి నాకే ఇచ్చి కదని వాళ్ళ తమ్ముడు. అంటే అక్కకంటే వాళ్ళ అత్త ఇల్లు ఇచ్చింది కదా, మాకే ఏం లేదు కదా, అది కూడా మాకు వదిలేస్తే బాగుండే వీళ్ళ చెల్లెళ్ళు. ఏమి అదొక అసూయ వాళ్ళకి. వాళ్ళ తమ్ముడే వీళ్ళ ముగ్గురు, వాళ్ళకి ఇద్దరికి పిల్లలు లేరు, మా అక్కకి బాగానే ఉంది కదా, ఇదంతా నాకు కావాలి, ఇది నాకు ఇస్తే బాగుంటే వాళ్ళ తమ్ముడు. ఇలాంటి దుర్బుద్ధులు ఎప్పుడైతే పుట్టిన మనుషులు ధర్మాలు తప్పారో అక్కడ వీళ్ళేమో వాళ్ళకి పిల్లలు లేరు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి వీళ్ళు, వీళ్ళ అమ్మ నాన్న పిల్లలు జల్ల లేని వాళ్ళకి ఎందుకని అంటే ఇది వాళ్ళు ఏదో బాధ పెట్టాలి కదా, లేరు కదా, రేపు ఎవరికో తీసుకుపోయి పెట్టేదానికి మేము ఎందుకు ఇవ్వాలి వాళ్ళు. ఇలా ఒకరికొకరు దుర్బుద్ధులతో ధర్మాన్ని తప్పి ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి. నిన్న నాకు ఒక అతను చెప్పాడు, మేము ఐదుగురు అన్నదమ్ములము, నేను ఇల్లు కట్టుకున్నానన్న, అమ్మ నాన్న నేను దగ్గరుండి నా కష్టంతో కట్టుకున్నాను, వాళ్ళు అప్పుడేమో సరే అన్నారు, ఇప్పుడు వచ్చేసి రేటు పెరిగేవరకు అట్టెట్టిస్తాం, మా అమ్మ మా నాన్న డబ్బులు కొండి, నీవు అక్కడ కట్టేస్తా అని చెప్పి గొడవలు జరుగుతున్నాయి అన్నారు. అది మంచితనంగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఈ అన్నదమ్ములు వీళ్ళందరూ మంచితనంగా ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలు పెద్దలు కాకముందు ఇట్నే మాట్లాడేస్తారు, అది నీకురా ఇది నాకురా అని చెప్పి నోటి మాటలు చెల్లవు, ఎప్పటికప్పుడు వగదించుకోవాలి. ఈ రోజుల్లో పెద్దలు ఎవరు చెప్పేదేముంది, ఇంక కోర్టుకో లాయర్ల దగ్గరికి వెళ్తాం, ఇంకా అక్కడికి పోతే ఏముంది, లాయర్లు వాదనాడంగా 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 ఎటు పక్క ఒక పక్క వాళ్ళు ఇదైపోయి మళ్ళీ ఎవడు బలంగా ఉంటే వాడి పక్కన వాళ్తారు వాళ్ళు. <laughs> పోలీస్ స్టేషన్కి వెళ్ళి అదే పరిస్థితి. రాజకీయ నాయకులు ఎవరి పక్కన బలంగా అధికారంలో ఉండే వాళ్ళ పక్కన సపోర్ట్గా ఉంటారో వాళ్ళ మాట చెల్లుబాటు అయితే ఎక్కువ. ఇలా ధర్మాలు తప్పిపోవడం కారణం ఏంటంటే మన గ్రామంలో మన బంధువుల్లో పెద్దరికం అనేది పోయింది పూర్తిగా. నాకు తెలిసి నా చిన్నతనంలో ఉంది కాస్త కోస్త. ఇంకా తర్వాత ఈ 1983లో ఎప్పుడైతే ఈ పార్టీలు ప్రాంతీయ పార్టీలు వచ్చినాయో, జాతీయ పార్టీలు పోయి ఇంకా అక్కడి నుంచి ఈ ధర్మం తప్పటం, ఎవరంతటా వాళ్ళు కొట్లాడుకోవటం, ఎవరంతటా వాళ్ళు ఒకరు చెప్పిన మాట వినకపోవటం, ఈ పెద్దరికాలు అనేది పోవటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఎవరు చెప్పిన మాట ఎవరు వినటం వల్ల ఇలా అన్నదమ్ములు ఆస్తుల కోసం, అక్కచెల్లెళ్ళు ఆస్తుల కోసం ఇట్లా ఒకటే గొడవలు గొడవలు పెట్టుకొని గొడవలు పెట్టుకొని అశాంతిగా ఎవరు ప్రశాంతంగా జీవించట్లా. రాజకీయ నాయకులైనా జీవించట్లా. వాడు ఆ 5 సంవత్సరాల పార్టీ ఉన్నప్పుడు ఆ ఆస్తులన్నీ కూడా పెట్టుకుంటాడు. వేరే పార్టీ వచ్చినప్పుడు ఈ అన్నిటి మీద అవతల మళ్ళీ దాడి చేస్తారు. ఇట్లా అన్నదమ్ముల ఆస్తులు, అక్కచెల్లెళ్ళ ఆస్తులు ధర్మాన్ని తప్పటం వల్ల ఇన్ని గొడవలు వస్తున్నాయి. ధర్మంగా ఉన్నప్పుడు ఈ గొడవలు ఏం రావు. ఒకరు ఎవరంతటా వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకుంటే, ఒకరి సొమ్ము ఒకరు తినాలి దుర్బుద్ధి పుట్టినప్పుడు ఈ గొడవలు వస్తుంటాయి. ఇలా ఎవరు కూడా ప్రశాంతంగా జీవించట్లే ఈ కలియుగంలో. అలాగే పిల్లలు 50 సంవత్సరాలు వయసు దాటిన తర్వాత మీ పిల్లల మాట కూడా మీరు మీ పిల్లలు నమ్ముకున్నా కూడా మీరు ఇబ్బంది పడతారు. నిన్న ఎవరు అడిగారు ఇది. నేను అనేది ఏంటంటే ఈ ఆస్తుల వల్ల ఇలాంటి చికాకులు ఎక్కువ వస్తాయి. ఎక్కడో ఉండడానికి ఒక చిన్న ఇల్లు, అది పెద్ద యాల్వేషన్ ఉండకూడదు. అలా ఉండాలి మీరు ప్రశాంతంగా జీవించాలంటే. మీ దగ్గర కాస్త బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోండి. ఎక్కువ ఇన్కమ్ ట్యాక్స్లు లెక్కలు అవన్నీ ఉంటాయి. గవర్నమెంట్ పరిధి ఎంత ఉందో ఆ పరిధిలో భార్య పేరు మీద భర్త పేరు మీద వేసుకొని కాస్త సొమ్ము దగ్గర పెట్టుకోండి, ఒంటి మీద ఉంచుకునే వరకు. అది ఎక్కువ ఉన్నా కూడా పిక్కుంటారు పిల్లలు. అంటే ఇది నాకు కావాలి నాకు కానీ దానికాడ కూడా కొట్లాడుకున్న మనసు ఎంత ఉండదు. కొడుకు కూతురు ఎంతమంది ఉంటే అంతమంది.
అది కూడా ఎక్కువగా ఉండకూడదు నాకు తెలిసి, లిమిట్గా గోప్యతగా ఉండాలి. కాస్త ఎక్కడైనా కాస్త భూమి, అది విలువ పెద్దగా ఉండకూడదు. మనం బతుకు తెరువు పండించుకొని తినడానికి ఉపయోగపడేటట్టు ఉండాలి. మెయిన్ రోడ్ల పక్కన ఉన్నా కూడా తలకాయ నొప్పి. వీళ్ళ వృద్ధాప్యంకి వచ్చారు కాస్త డబ్బులు కానీ పెట్టుకుంటే మీ పిల్లలందరూ మీ చుట్టూ వస్తారు. ఎందుకంటే అది నువ్వు ఎవడి పేరు మీద నామిని పెడితే వాళ్ళకి వెళ్ళిపోతాయి ఆ డబ్బులు. అప్పుడు పిల్లలు మంచిగా ఉంటారు, మా నాన్న ఊరి పేరు మీద పెడతారని. ఊపిరి పోయేదాకా కూడా పిల్లలు నామినీ మార్చుకునే అవకాశం కూడా మనకు ఉంటుంది. ఎల్ఐసీలు కానీ, లేకపోతే బ్యాంకులో డిపాజిట్ కానీ, పోస్టుల్లో డిపాజిట్ కానీ నెల నెల వడ్డీ తెచ్చుకుని తినండి. వాళ్ళని చేయి చాపకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడిన వృద్ధాప్యం వచ్చారు. మీరు ఎంత ఆస్తులు సంపాదించినా ఆస్తుల వల్ల అశాంతి తప్పనిచ్చి శాంతి అయితే మీకు ఉండదు. ఎందుకంటే పిల్లలు అమ్మ నీరు కొట్టుకుంటారు, మాకు రాసింది మాకు రాసింది, వాడు చూసే వీడు చూసే అని చెప్పి వాళ్ళకి పంచిచ్చిన ఎవరు మిమ్మల్ని చూడరు. ఎందుకు చూడరు అంటే నువ్వు కూతురికి ఇచ్చావనో, లేకపోతే కూతురు ఏమో కొడుకులకి ఇచ్చావనో, కొడుకు ఏమో పెద్ద కొడుకు ఇచ్చావనో, లేకపోతే చిన్న కొడుకు ఎక్కువ ఇచ్చావనో, వాళ్ళకప్పుడు బాగా చదివిచ్చావని ఇప్పుడు నన్ను చదివించలేదనో, ఇలాంటి రకరకాల గొడవలతో నీవు ఒక అతను 10 కోట్ల రూపాయలు ఆస్తి సంపాదించాడు. నా కళ్ళ ముందే అతను, నాకు తెలిసినప్పుడు అతను 50 లక్షల రూపాయల ఆస్తి, అతను వాల్యుయేషన్ 10 కోట్లు అయింది అది. ఇప్పుడు పిల్లలందరూ కొట్టి రాయించుకున్నారు కాగితాలు. అప్పుడు భార్యకి బాగలేకపోతే పట్టించుకునే లేరు, అతను బాగలేకపోయినా పట్టించుకునే లేరు. ఏకాకి జీవితం అయింది అంత ఆస్తి సంపాదించి. తెలిసిన వాళ్ళు డబ్బులు దగ్గర పెట్టుకున్న వాళ్ళు చుట్టూ తుమ్మటికి అందరూ తిరుగుతారు. వీడి దగ్గర డబ్బులు మళ్ళీ దబక్కన వాళ్ళకి ఇస్తారు వీళ్ళకి ఇస్తారు, అందరూ ప్రేమగా ఉంటారు. ఇప్పుడు ఈ రోజుల్లో కలియుగ ధర్మాలు ఇవి. ఎక్కువగా ఆస్తులున్నా, ఎక్కువగా అన్నదమ్ములను అక్కచెల్లెలను మంచిగా మాట్లాడి నమ్మినా ఒకరి సొమ్ము ఒకరు దోచుకొని తినాలనే రోజులు, కిరాతకమైన రోజుల్లో మనం జీవిస్తున్నాం. ఎవరు ప్రశాంతంగా జీవించట్లే. అలాగే ఇంటల్లుళ్ళు, వచ్చిన ఇంటల్లుళ్ళు కానీ, వచ్చిన ఇంటి కోడళ్ళు కానీ ఒక దుర్బుద్ధితో కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. ఉమ్మడి కుటుంబాల ఐకమత్యం. కోడలు అడుగుపెట్టి వచ్చిన కోడలు మంచిదైతేనేమో ఈ ఆడపిల్లలు ఏపక తింటారు, వచ్చిన కోడలు పనికి మాలదైతే ఇంటి తట్టు ఆడపిల్లలు ఎవరు రానిరు. ఇలాంటి ఒక రకమైన ఒక పోరాటంలో ఒక తపనతో, ఒక ఆతృతతో, ఎలాగైనా మనం గొప్పలం కావాలన్న తపనతో విలువలు కోల్పోయి విలువ లేకుండా జీవిస్తూ అశాంతిగా జీవిస్తూ శత్రువులు పెంచుకొని భయపడతా భయపడతా బతికే రోజులు ఇవి. ఇప్పుడు నేను చెప్పిన స్టోరీలో ధర్మాన్ని తప్పటం వల్ల ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. ఒకరి సొమ్ము ఒకరు ఆశించకూడదు అనుకున్నప్పుడు అందరం బాగానే ఉంటాం. ఎప్పుడైతే నాకు ముగ్గురు కొడుకులు, నా చెల్లెలికి ఒక కొడుకే కదా, లేకపోతే కూతురే కదా, మా బాబాయ్కి ఒక కూతురే కదా, నాకు నలుగురే కదా అని చెప్పి ఎప్పుడైతే ధర్మాన్ని తప్పి ఒకరి ఆస్తిని ఒకరు లాక్కోవాలనుకుంటారో అక్కడి నుంచి అశాంతికి మొదలైంది. పరుల సొమ్ము పాము వంటిది. కష్టపడి ఒక అతను వడ్డీ వ్యాపారం చేసి విపరీతంగా అందరి దగ్గర డబ్బులు తీసుకొని సంపాదిస్తే లాస్ట్కి అతను కుల్లి కుల్లి చచ్చిపోయాడు. తర్వాత ఆ భార్య కూడా ఆస్తిని కొడుకు, ఒక పుట్టిన కొడుకు ఈ దుర్మార్గంగా వచ్చిన ఆస్తిని వాడు అట్టంటే విచ్చలవిడి ఖర్చు పెడుతుంటే కొడుకుని నమ్మలేక కూతురి పేరు మీద సగం మంచి కూతురికి ఇస్తే ఆ డబ్బు కోసం కకృతి పెట్టిన కొడుకు సుపారీ ఇచ్చి వాళ్ళ అక్కనే పైకి పంపించిన ఘటనలు మనం పేపర్లు ఎన్నో చూస్తున్నాం. అక్క చెల్లెల్నే పంపిస్తున్నారు. ఈ మనం రోజు పేపర్లో టీవీలో చూస్తున్నాం. అంత దుర్మార్గమైన రోజుల్లో మనం జీవిస్తున్నాం. ఈ రోజుల్లో జీవించాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. దాన్ని పోయి వాడు మనతో సహవాసం అయ్యి వాడు కూడా మన మీద కక్ష కడతాడు. నాకు ఈ మధ్య ఒకడు యూట్యూబ్లో సబ్స్క్రైబర్ అంటే నేను అప్పుడు ఎవరిని కలవడం నేను ఇష్టపడను. వచ్చాడు, వాడు నా మీద కక్ష కట్టాడు. ఎందుకంటే వాడికి అసూయ ఏర్పడింది, నాకు 13,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, అమౌంట్ వస్తుందేమని.
అంటే ఈర్ష్యాసూయ అనేది మొక్క ఇత్తనం వేయకుండానే మొలిసే రోజులు ఇవి. ప్రతి ఒక్కడు వాడికన్నా ఎత్తుంటే వాడిని పడగొట్టాలి, లేకపోతే వాడు బలం ఉంటే వాడిని కంట్రోల్లో పెట్టుకోవాలి, గుప్పిట్లో పెట్టుకోవాలని ఒక దుర్బుద్ధి ఆలోచనతో మనుషులు ఒకరికొకరు అశాంతిగా శత్రుత్వంతో బతుకుతున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ధర్మం తప్పడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ధర్మో రక్షిత రక్షిత అనేది అంటారు, నాకు సగ్రంగా తెలియదు. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుందని. ధర్మాన్ని తప్పడం వల్ల వచ్చేటువంటి అభద్రతాభావ జీవితం. ఎవరు కూడా ప్రశాంతంగా ఉండటం లేదు, ఎవరు కూడా శాంతిగా జీవించట్లేదు. ఇది నేను చెప్పదలుచుకుంది ఈరోజు. మీకు వృద్ధాప్యంలో వచ్చేసరికి డబ్బు కాసిన దగ్గర పెట్టుకున్నది ఎవరు చెప్పకండి గోప్యతగా. పోయిన తర్వాత అంటే పిల్లలకే కదా వచ్చేది, నామిని వాళ్ళ పేరు మీద పెడతాం కదా. ఉన్నంతకాలం మీకు తినడానికైనా బతుకు తెరువు ఉంటుంది. లేకపోతే చాలా హీనంగా బతకాల్సి వస్తుంది. కూతురు కొట్ట, కోడలు తిట్ట, కొడుకు కస్సుమని బయటికి నెట్ట, కన్ను కనపడక చెవి వినపడక వృద్ధాప్యంతో నొసలుచుండినా ఏమి ఫలము లేదు, జ్ఞానం ఏమీ అంటుకొనలేదు. చెప్పలేదంటనక పోయేరు, నా మాట వినక తప్పుదారిని నడిచి వెళ్ళారు. ఇది బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కీర్తన పాట, ఎన్టీ రామారావు గారి సినిమాలో అది, శ్రీ మద్విరాట్ పోతులూరి రవీంద్ర. అర్థాలు చాలా ఉన్నాయి అన్నమాట పాటలో. మనకి ఆ కీర్తనలు మనకు తెలియకపోయినా సినిమా రూపంలో మనకు బాగా అర్థమయ్యేటట్టు తెలియపరిచారు. ఇది నేను చెప్పేది. మీరు ఊపిరి పోయేదాకా మీ జాగ్రత్తగా ఉంటే మీ పిల్లలందరూ మీ దగ్గర ఉండాలంటే మీ దగ్గరే ఉండాలి, మనీ దగ్గర ఉండాలి. బంగారం ఉన్నా పీకేసుకుంటారు, ఆస్తులు ఉంటే లాగేసుకుంటారు. కానీ కాస్త కోస్తో ఎక్కడ తెలియకుండా బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోండి. అది పిల్లలకి చెప్పకాకండి. లాస్ట్ టైంలో అంతా అయిపోయిన తర్వాత ఏదో ఒక డైరీలో రాసి పెట్టండి. కూతురికి కూతురికి, కొడుకు కొడుకు బాండ్ల కింద నామినీలు పెట్టండి. ఇది నా కూతురికి నామిని, ఇది నా కొడుకు నామినీ పెట్టండి. ఆ బ్యాంకులో ఆటోమేటిక్గా డెత్ సర్టిఫికేట్ పెడితే వాళ్ళ పేరు మీద మారిపోతే వాళ్ళు కూడా కొట్టుకునే పరిస్థితి ఉండదు. ఇదండి నేను చెప్పదలుచుకుంది. వద్ద నుండేవాడు బిడ్డ, జేబులో ఉండేది రొక్కం. Thank you friends. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.